నమస్తే వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం పాత్రికేయ నా నమస్కారాలు ఈరోజు ప్రెస్ కార్పెంచ్ నిర్వహించడానికి కారణం ఏమంటే ఈ హత్య కేసులో అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదో నెల ఇరవై నాలుగో తేదీన పెద్దరవనం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసన్న యొక్క కదా ఆ సేకరణ యొక్క ఉల్లి సేకరణ యొక్క అతని కేసులో ముద్దాను అరెస్ట్ చేయడం ఆయనది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి సేకరణ అని చెప్పి అతని ఇంటి ముందు పెద్ద ఆరివన గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు ఆ విషయం పంతొమ్మిదో తేదీ మాకు ఫిర్యాదు అందింది ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా నేను కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టమైంది ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది స్వాచుల్ విచారించినాము తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము అతనికి ఇద్దరు భార్యలు అయితే మీకు తెలిసిన విషయము రెండో భార్య రెండో భార్య ఆమెకి వెళ్ళేదాన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో బొడవలు జరిగినా ముందు ఆమెను ఆమె బంధువుల యొక్క ఆ కాల్ డీటెయిల్స్ అవి తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ అద్దెకు బాధ్యురాలు కాదని తెలిసింది వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది తర్వాత రోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విజయవాహ దారి మధ్యకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రచించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను ఉచ్చాడిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అతని దగ్గర లేదు తర్వాత వాళ్ళు చేసి అంగడి కూడా మూతపడింది తర్వాత సారాయం సారాయంలో అది కూడా మూతపడింది సరైన జీవనాధారం లేదు తర్వాత నేను నాకు బదులు పేరు లేదు కాబట్టి నాకు రెండు ఎకరాలు రాసింది నేను చిన్నవాడి పిల్లలు కూడా నేనే కడుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకి ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు రెండు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తాను కానీ నీ రాసిస్తాను అన్నాడు గేటు కొట్టినాడు అప్పుడు ఇద్దరి పెద్ద గొడవ జరిగినప్పుడు గేటు కొట్టినాడు ఆమెకి ఎప్పుడు కొట్టదు భర్త ఆ రోజు కొట్టినందుకు శని అతను కొట్టి బయటకు వచ్చి తర్వాత ఆమె కొద్ది కోపం వచ్చి ఇంట్లో ఉన్న కొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా కొడవలతో కోయడం జరిగింది పోయి అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లు వెనకడిపోయి అక్కడ రక్తము సాడి చనిపోయడము జరిగింది అన్నమాట అలా అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు ఇది మా విచారణ తేలిందది తర్వాత చుట్టుపక్కల వాళ్ళని కూడా విచారించినాము సంథింగ్ ఎవరైనా హెల్ప్ చేసినారో అనే ఉద్దేశంతో ఎవరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ చేసినారో యాంగిల్ లో ఎవరు కూడా ఎలాంటి సాధ్యము మాకు లభ్య లబ్ధి కాదా మేము ఇప్పుడు ప్రశ్నానికి అరెస్ట్ చేస్తున్నాము తర్వాత దర్యాప్తు కొనసాగుతుంది పూర్తి ఏదైనా మళ్ళీ సాక్ష్యాధారం లేస్తే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది అవకాశం మధ్యలో అసలు మీకు మా అక్కడ శ్రీలా హోటల్ చూసినా మేము ఎలాంటి పెరుగులాట లేదా ఉన్న చెప్తా చెప్తా చెప్తాను ఎలాంటి పెరుగులాట పెరుగులాట జరిగిన గుర్తులు లేవు దాని అర్థం ఏమీ పెనుగులాట జరిగిన గుర్తులు లేవు అంటే వాళ్ళు మొత్తంలో నిండిపోయినట్లే కదా దాని అర్థము ముగ్గురుగా అయినా కూడా నలుగురైనా పెరుగులాట అనేది జరుగుతుందా లేదా అతను కాన్షియస్ లో ఉండి ప్రతిఘటించాలంటే కాళ్ళు కనీసం ఇట్లా పట్టుకుందా గానీ అటు ఇటు ఇది దాని వల్ల కానీ ఇంకా ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం మేము ఇంట్రెస్ట్ ఇది ఇంట్లో కాదు ఇప్పుడు వచ్చిన ఎవిడెన్స్ ప్రకారము ఇది దర్యాప్తే ఇప్పుడు ముద్దాయి మేము పెట్టిన వెంటనే వాళ్ళు నేరస్తులు కాదు మీకు తెలిసిన చట్టము ముద్దాయి మనం పంపించిన తర్వాత మనం ఇక్కడ జాతి చేసేటప్పటికి పూర్తి పూర్తి కన్క్లూజన్ అయినమాట బలవంతంగా ఏమీ ఒప్పించలేదు బలవంతంగా ఒప్పించలేదు వేరే తీసుకొచ్చినాము అతను కాల్ డీటెయిల్స్ తీసినాము ఆయన చిన్న భార్యతో చిన్న భార్యతో అక్కడ సంబంధం ఉందంటే వాళ్ళు మాట్లాడలేదు వాస్తవము కానీ అతను అతను మళ్ళా మనకు అక్కడ ప్రత్యక్ష సాక్ష్యం ఏం చెప్తున్నాడు కురువ హీరణ్ అనే వ్యక్తి ముందు వచ్చినాడు అతనికి ఏం సంబంధం లేదు ఫస్ట్ నేరం జరిగిన తర్వాత కురువ హిరణ్ అనే వ్యక్తి ముందు వచ్చినాడు తర్వాత వచ్చినాడు కాబట్టి అతన్ని అతని పైన మనకి సాక్ష్యం లేదు అది ఆ ఇంజురీస్ అయితే అదే ఇంజురీస్ మీకు చూపిస్తాము ఆ పొడవులు చూపిస్తాము సేమ్ అలాంటి లేకునే వాడినారని చెప్పి డాక్టర్ చెప్తున్నాడు అదే ఇక్కడ మూడు దెబ్బలు తప్ప ఎక్కడా కూడా గాయాలు లేవు ఇప్పటికైతే లేదు ఫ్యామిలీ డిస్ప్యూట్ ఇప్పటి వరకు మాకు వెళ్ళి ఫ్యామిలీ డిస్ప్యూట్ ఆమె చెప్పేదాన్ని బట్టి మాకు మోటివ్ తెలియదు కదా ఆమె చెప్పడం వల్ల మాకు తెలుస్తుంది అది ఆరు నెలల నుండి బయటికి పోయింది వాళ్ళ చిన్న భార్య తర్వాత వాళ్ళ పిల్లల మీద పెట్టింది వాళ్ళ అంగడు జరగలేదు తర్వాత ఇది సారాయి ఉంది సారాయి కూడా జరగలేదు కష్టం అయిపోయింది దానికోసం మాకు ఏదైనా ఆధారం ఉంటే బాగుంటుందని నాకు ఐడియా వచ్చింది i right.